నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ డాక్టర్ Mrudula Kapila గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
ఈ జనరేషన్లో ఎక్కువ పిల్లలు అంటే తల్లిదండ్రుల మాట చెప్పింది ఏది వినకపోవడము, వాళ్ళకు ఏది నచ్చితే అదే చేయడము, ఇదే చూస్తున్నాం. చాలా మొండిగా బిహేవ్ చేయడం ఇవే కనిపిస్తా ఉన్నాయి. అంత మొండిగా పిల్లలు తయారవడానికి కారణం ఎవరు?
ఓకే. మాకు కూడా ఇలాంటి రిక్వెస్ట్లు చాలా వస్తూ ఉంటాయండి. మా పిల్లాడు చెప్తే వినట్లేదు. ఈ మధ్య జెంటిల్ పేరెంటింగ్ అనేది చాలా కాన్సెప్ట్ వరల్డ్లోకి వచ్చింది. చాలా మందికి కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు పేరెంట్స్. జెంటిల్ పేరెంటింగ్ అంటే ఏంటి? అసలు తిట్టకూడదా? తిట్టాలా? అసలు డిసిప్లిన్ చేయకూడదా? చేయాలా? ఇందులో కన్ఫ్యూజన్ చాలా ఉంది. అయితే చాలా మటుకు కొంతమంది పేరెంట్స్ మమ్మల్ని కూడా అడుగుతారు, మీరేమో షౌట్ don't shout అంటారు, పిల్లల మీద అరవద్దు అంటారు. పిల్లల్ని అరవకుండా వాళ్ళని డిసిప్లిన్ చేయడానికి మాకు రావట్లేదు. ఎందుకు అంటే ఆ టైంలో కోపంగా ఉన్నప్పుడు పిల్లలు కోపాన్నే అర్థం చేసుకుంటున్నారు.
అవును.
నేను కూడా ఈక్వల్గా షౌట్ చేస్తేనే వాళ్ళకి తగ్గి, అరే బాబా మమ్మీ అరుస్తుంది, లేకపోతే ఆ సెకండ్లో నాకు అరవాలని లేకపోయినా సరే అరవాల్సి వస్తుంది.
కంట్రోల్ చేయడం.
లేకపోతే పిల్లలు ఆగట్లేదు, వాళ్ళకి చాలా కోపం, అది ఎలాగా కంట్రోల్ చేయాలో నాకు అర్థం కాక నేను ప్యానిక్ అయిపోయి నేను అరిచేస్తున్నాను. నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని రీసెంట్గా ఒక పేరెంట్ అడిగింది. అడిగితే we started thinking, ఇప్పుడు అరుపుకి అరుపు ఆన్సర్ అయితే ఇంకొకళ్ళు వచ్చి అరుస్తారు, అది ఎక్కువే అవుతుంది కానీ తక్కువ ఎలా అవుతుంది? ఇప్పుడు ఫైర్కి ఫైర్ వేసామనుకోండి ఇంకొంచెం పెద్ద ఫైర్ అవుతుంది, కానీ ఫైర్కి ఎప్పుడూ ఆపోజిట్ వేయాలి, కూల్ వాటర్ వేయాలి, లేకపోతే ఏదో ఒకటి something which comes gets the fire down. So పిల్లలు అరుస్తున్నారు, వీళ్ళు చాలా కోపంగా ఉన్నారు, చాలా స్టబర్న్గా ఉన్నారు అని మనం కూడా స్టబర్న్గా ఉండి వాళ్ళకి బౌండరీస్ సెట్ చేయాలి. ఇది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు పేరెంట్స్. చాలా చాలా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో వాటిల్లో బౌండరీస్ సెట్ చేయండి, బౌండరీస్ సెట్ చేయండి అంటే బౌండరీస్ చేయాలి అంటే ఏంటి, ఎలా సెట్ చేయాలి వీళ్ళకి అన్నది పేరెంట్స్కి అర్థం కావట్లేదు. సో పిల్లలు కోపంగా ఉన్నప్పుడు, వాళ్ళు స్టబర్న్గా ఉన్నప్పుడు మనం కూడా అలాగే రియాక్ట్ అయితే అది రీఇన్ఫోర్స్ అవుతుంది. సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది, రీఇన్ఫోర్స్మెంట్ అంటే ఏంటి అంటే ఒక బిహేవియర్ని అదే పదే పదే రిపీట్ చేయాలి అంటే దాన్ని మనం సపోర్ట్ చేయాలి, దాన్ని రీఇన్ఫోర్స్మెంట్ అంటారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో చూడండి, వాళ్ళు ఏదైనా తమాషాగా చేస్తూ ఉంటే అలా చేసావు కదా మొన్న, మళ్ళీ చేయి మళ్ళీ చేయి అని రిపీట్ చేపిస్తాం మనం. అలా రిపీట్ చేయడంతో వాళ్ళకి ఏంటి అంటే నేను ఇలా చేస్తే మా పేరెంట్కి నచ్చుతుంది, ఆర్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నాకు అటెన్షన్ ఇస్తున్నారు. ఆబ్వియస్గా హ్యూమన్ బీయింగ్కి అటెన్షన్ కావాలి. సో అది వాళ్ళకి రీఇన్ఫోర్స్ అవుతుంది. ఇన్ the same way వాళ్ళు కోపంగా స్టబర్న్గా ఉన్నప్పుడు మనం కూడా కోపంగా స్టబర్న్గా ఉంటే అదే రీఇన్ఫోర్స్మెంట్ అవుతుంది.
ఓకే.
ఇన్ ఫ్యూచర్ వాళ్ళు అలాగే తయారవుతారు. ఇంక మీరు ఎంత కంట్రోల్ చేయాలనుకుంటున్నా అంతే అవుతుంది.
సో దానికి అగెన్స్ట్గా ఏముంటుంది? కోపానికి ఆపోజిట్ ఏంటి? కామ్. మీరు కామ్గా ఉండాలి, క్వైట్గా ఉండండి. మీకు చాలా కోపం వస్తుంది, వాళ్ళ బిహేవియర్ అస్సలు నచ్చట్లేదు, చాలా రూడ్గా ఉంది, చాలా ఇరిటేటింగ్గా ఉంది, మీకు యాంగర్ అగ్రివేట్ అవుతుంది. Take deep breath. చాలా మటుకు డీప్ బ్రీత్స్ తీసుకోండి. తీసుకుని వాళ్ళు పక్కన, ఒకవేళ పిల్లలు చిన్నపిల్లలు అనుకోండి, టచ్ తోటి వాళ్ళ భుజం ఇచ్చే వేయడమో, లేకపోతే తల నిమరడమో, దగ్గరికి తీసుకోవడమో, హగ్ చేయడమో చేయండి. బలవంతంగా కాదు, వాళ్ళు రెడీగా ఉంటే. అంటే ఒకవేళ ఒక్కొక్కసారి ఇలా చేయేస్తాం, కోపంగా ఉంటే ఇలా విసిరి కొడతారు, వదిలేసేయండి. మీరు దాని గురించి, they did not reject you, they rejected that affection. ఆ మినిట్లో ఆ particular affection was not suitable for them, అందుకని they have rejected, they didn't reject you. అది గుర్తుంచుకోవాలి. మనం పర్సనలైజ్ చేసేసుకుంటాం దాన్ని. ఇలా అనగానే అమ్మ నన్ను రిజెక్ట్ చేసేసాడు వీడు, వీళ్ళకి నా మీద ప్రేమ లేదు, ఏవేవో ఆలోచనలు మొదలైపోతాయి.
ఓకే.
దాంతో మనం రియాక్ట్ అవుతాం.
ఓకే.
ఇక్కడ మీరు సిచ్యువేషన్ని కంట్రోల్ చేయడం పోయి మన రియాక్షన్స్ కూడా తోడయ్యేటప్పటికీ అది అగ్రివేషన్ వచ్చేస్తుంది, కానీ కామ్నెస్ రాదు. So as much as possible వాళ్ళ పక్కన కూర్చోండి, take deep breaths as much as possible. మీరు మీ బిహేవియర్ని ఐడియలైజ్ చేయాలి వాళ్ళకి. అంటే వాళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉంటారు కదా, చూస్తూ ఉంటారు, అమ్మ ఏమనట్లేదు, లేకపోతే నాన్న ఏమనట్లేదు, కామ్గా ఉన్నారు, they are ready. But మీరు అక్కడ కూర్చోవాలి, because you should be available. వాళ్ళు పర్టికులర్ ఇమోషన్ని ప్రాసెస్ చేయడం రావట్లేదు వాళ్ళకి. అది కోపం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, జలసీ అవ్వచ్చు, లేకపోతే ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, వాళ్ళ ఫిజికల్ ఫ్రస్ట్రేషన్ కూడా అవ్వచ్చు. బస్ బాగాలేదు, లేకపోతే కూర్చున్న సీట్ బాగాలేదు, పెయిన్ ఉంది ఎక్కడో, ఏదన్నా అయి ఉండొచ్చు. దానికి స్టబర్నెస్కి ఒకటే ట్రిగర్ ఉండకపోవచ్చు. సో అదే ఆలోచించుకుని మీరు ఫస్ట్ కామ్గా ఉంటే వాళ్ళని కామ్ చేయడానికి ఈజీ అవుతుంది. So the key is be calm.